హలో అందరికీ, నా మొదటి వీడియో పరమాన్నం చేస్తున్నాను. చూడండి, ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక గ్లాస్ బియ్యం వేసుకొని దానిలో కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక థర్టీ మినిట్స్ నానితే ఫాస్ట్గా ఉడికిపోతుంది. స్టవ్ పై పాలు పెట్టుకొని మరగపెట్టుకోవాలి. పాలు మరిగిపోయాయి. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. కొంచెం ఉడకడానికి టైం అయితే పడుతుంది పరమాన్నం. రైస్ అంతా మెత్తగా ఉడికే వరకు బెల్లం వేయకూడదు, మధ్యలో వేస్తే విరిగిపోతుంది పరమాన్నం. రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అప్పుడే మా పాప ప్లేట్ పట్టుకొని కూడా వచ్చింది పెట్టేమని. ఇప్పుడు నేను బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉందండి మా ఇంట్లో, అది వేసుకున్నాను. కొంచెం దగ్గర పడే వరకు ఉంచాలి, ఎక్కువసేపు ఉంచితే విరిగిపోతుంది బెల్లం వేసాక. చూడండి, చిక్కబడిపోయింది. ఇప్పుడు ఒక పక్కన కాజు నెయ్యిలో వేయించుకోవాలి. వేయించిన కాజు అందులో వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని దించుకోవడమే. ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోయింది కాబట్టి.
Yes, yes. What is there by uh, Nepal? Uh, zero five zero three one
sugar వాడలేదు కాబట్టి చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు.
done by mine and nothing is there. No, no, it is only two are there in the slot, Nepal, for eight fifty slot.
యాలకుల పొడి వేసాను.
ఆల్మోస్ట్ అయిపోయింది.
Ah, that is what I, I that ah, I'm clear only.
Video నచ్చితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి.
Okay.
Please support my channel. మొట్టమొదటి వీడియో ఇది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.